హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్స్కి 12వ పీఆర్సీకి ముహూర్తం ఖరారు, చంద్రబాబు సంచలన నిర్ణయం. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్టయితే AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కూటమి ప్రభుత్వం ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం దిశగా కీలక ముందడుగు అయితే పడింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై సమగ్రంగా చర్చించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇందులో భాగంగా AndhraPradesh ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో సర్వీస్ జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశాన్ని అయితే ఏర్పాటు చేశారనమాట. రేపటి రోజున అయితే జరుగుతుంది. సో ఈ నెల 20వ తేదీ అంటే రేపటి రోజున మధ్యాహ్నం 3 గంటల సమయానికి ఏపీ సచివాలయంలో ఐదో బ్లాక్లో మొదటి అంతస్తులో అయితే కాన్ఫరెన్స్ రూమ్లో ఈ యొక్క జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశం అయితే జరగనుందనమాట. ఈ ఉన్నత స్థాయి సమావేశంలో ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, పెన్షనర్ సంఘాలు, రెవెన్యూ సర్వీసెస్ సంఘాలు, అలాగే డ్రైవర్ల సంఘాలు వంటి గుర్తింపు పొందిన మొత్తం 14 కీలక సంఘాల ప్రతినిధులు అయితే పాల్గొనున్నారు. ఈ మేరకు వీరందరికీ కూడా ఆహ్వానాలు అయితే పంపించడం జరిగింది. ఇక ప్రధాన చర్చనీయాంశాలు, ఎజెండా. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉద్యోగ సంఘాలతో జరుగుతున్నటువంటి మొదటి అధికారిక సమావేశం కావడంతో దీనిపై ఉద్యోగ వర్గాల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సమావేశంలో ముఖ్యంగా క్రింది అంశాలను సమగ్రంగా అయితే చర్చ జరిగే అవకాశం ఉంది. మొదటిది కొత్త పీఆర్సీ ఏర్పాటు. ఉద్యోగుల వేతన సవరణ కోసం నూతన వేతన సవరణ అంటే కొత్త పీఆర్సీని ఏర్పాటు చేయడంపై చర్చ. రెండవది మధ్యంతర భృతి ప్రకటన. కొత్త పీఆర్సీ అమల్లో జాప్యం జరిగే అవకాశం ఉన్నందున ఉద్యోగులకు తక్షణ ఉపశమనంగా మధ్యంతర భృతి ప్రకటించడం. మూడవది పెండింగ్లో ఉన్న బకాయిల చెల్లింపు. టీఏ బకాయిలు, సరెండర్ లీవులు, జీపీఎఫ్ చెల్లింపులు, మెడికల్ బిల్లులు వంటి దీర్ఘకాలిక పెండింగ్లో ఉన్న ఆర్థిక బకాయిలన్నింటినీ వెంటనే విడుదల చేయడము. నాలుగోది ప్రభుత్వ నివేదికలు మరియు ఇతర సర్వీసెస్ అంశాలు. ఉద్యోగుల సర్వీస్ విషయాలకు సంబంధించిన ఇతర సమస్యలు, ప్రభుత్వ నివేదికపై చర్చ. సో సమావేశానికి హాజరయ్యే సంఘాలు మరియు నియమావళి చూసుకున్నట్లయితే ఈ సమావేశం యొక్క ప్రాముఖ్యతను దృష్టిలో ఉంచుకొని చర్చలు ఫలప్రదంగా సాగేందుకు ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలను జారీ చేసింది. ప్రతి సంఘం నుంచి కేవలం అధ్యక్షుడు మరియు ప్రధాన కార్యదర్శి మాత్రమే హాజరు కావాలని స్పష్టం చేసింది. సమావేశానికి ప్రభుత్వం ఆహ్వానించినటువంటి 14 సంఘాల జాబితా ఇక్కడ చూడొచ్చు. AP NGO association, state teachers union AP, AP progressive recognised teachers union PRTU, united teachers federation UTF, AP teachers federation, అలాగే AP revenue services association, AP government employees association, AP ఉపాధ్యాయ సంఘం, the all AP government vehicles drivers central association, the all AndhraPradesh government class 4 employees central association, the AP cooperative services association, AP state government retired employees association. So ప్రత్యేక ఆహ్వానితులుగా the state government pensioners association of AndhraPradesh. ఈ విధంగా ఉద్యోగుల సంక్షేమం మరియు వారి పరిరక్షణకు సంబంధించి ఈ సమావేశం కీలక నిర్ణయాలకు వేదిక కానుంది. ఉద్యోగ వర్గాల సమస్యలకు సానుకూల పరిష్కారం లభిస్తుందని ప్రభుత్వ వర్గాలు మరియు ఉద్యోగ సంఘాల నేతలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరి చూడాలి ఫ్రెండ్స్, రేపు జరగబోయే జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్, అలాగే తర్వాత మనకు మరుసటి రోజున క్యాబినెట్ భేటీ కూడా ఉంది. సో మరి ఉద్యోగులకు సంబంధించి ఏమైనా కీలక నిర్ణయాలు వెలువడే అవకాశం అయితే ఉంది. సో తాజా అప్డేట్ న్యూస్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.